అబ్బాయిలే అనుకున్నాం, కానీ అమ్మాయిలు కూడా అలానే అంటున్నారంట ఇప్పుడు. బాబోయ్ మాకు అసలు పెళ్ళొద్దు పెళ్ళొద్దు అంటున్నారంట. మరి పెళ్ళొద్దు అంటే మరి ఇంకేం కావాలి? హో, ఇప్పుడు మీకు తెలుసా ఈ విషయం? పెళ్ళొద్దు అనేది పెళ్ళొద్దు, పిల్లలొద్దు. మరి ఏంటి లైఫ్? చిల్, ఎంజాయ్ చేయాలంట, మంచిగా ఎంజాయ్ చేయాలంట. సో అన్నీ ముందే చేసేస్తే ఇంకా పెళ్ళి దేనికి అని చెప్పేసి అని. ఓకే, మరి ఇంకెందుకు ఆలస్యం? Welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చక్క. ఓకేనా? వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఓకేనా? ఏంటి అని అంటే ఇప్పుడున్న జనరేషన్ అంతా కూడా అంట పెళ్ళొద్దండి, పిల్లలొద్దండి అంటున్నారంట. సరే, కొంతమంది పెళ్ళికి ఒప్పుకున్నా పిల్లలకు మాత్రం అస్సలే ఒప్పుకోవట్లేదంట. ఎందుకు అనంటే ఏంటి, వాళ్ళు పెళ్ళయి ఎంజాయ్ చేస్తున్నామో లేదో ఇలా పిల్లలు పుట్టేస్తున్నారు. పిల్లలు పుట్టాక లైఫ్ అంతా వాళ్ళతోనే అయిపోతుంది, వాళ్ళకి సంపాదించడంతోనే అయిపోతుంది. స్కూలు, మంచి మంచి కార్పొరేట్ స్కూల్స్, ఇది అది మొత్తం వాళ్ళ వెనకతలే పరిగెడుతుంటే ఇంకా మా లైఫ్ ఏముంది? ఇంత పెరిగి, ఇంత చదివి, ఇంత జాబ్ చేసి మరి నేను ఎప్పుడు ఎంజాయ్ చేస్తా? సో నో పెళ్ళి, నో పిల్లలు అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. కొంతమంది పెళ్ళికైతే ఒప్పుకుంటున్నారు, కానీ పిల్లలకి అస్సలు ఒప్పుకోవట్లేదు. మరి ఇలా అయితే ఎలా? మరి ఏమవుతుంది ఫ్యూచరు? జనరేషన్ ఏం కావాలి కదా? మీరు ఏమన్నా చేసుకోండి, కానీ మాకు పిల్లలొద్దు అంటున్నారు. ఒక్కటే చెప్తాను చూడండి, పిల్లలొద్దు అని అనుకున్న వాళ్ళకి అఫ్కోర్స్ అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉండేటప్పుడు, ఏంటి ఇదేనా జీవితం, పిల్లలతోనే లైఫా, ఇది అది అని చెప్పేసి అని. మనం 30s, ఒకప్పుడు 60 పైన ఉన్నప్పుడు ఆలోచించాల్సి వచ్చేది, ఏమని, అమ్మో మనల్ని ఎవరు చూసుకుంటారు, ఎలా ఉంటుంది ఏంటి అని. ఇప్పుడు నిజంగా చెప్తున్నాను, 40 ఇయర్స్కే అన్ని జబ్బులు వస్తున్నాయి. ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది కంపల్సరీ. మనది మనం చేసుకోలేకపోతున్నాం. సరే, మీరు అలానే అనుకుందాం, పిల్లలకి డబ్బులు పెట్టాలి, ఎంత పెంచాలి, పోషించాలి అని. మీరు 40కి వచ్చేసరికి ఇప్పుడున్న కార్పొరేట్ జాబ్స్కి వాటి వల్ల కూర్చున్న ప్లేస్ నుంచి లెగకపోవడం, వీటి వల్ల ఏమవుతుందంటే అసలు మొత్తం డ్రైన్ అవుట్ అయిపోతున్నారనమాట అసలు. దానివల్ల ఏమవుతుంది, ఇంకా మా తర్వాత పని మనుషులకి డబ్బులు పెట్టడం, వంట మనుషులకి, ఒక్కొక్కరింట్లో పని ఆవిడ వేరేగా ఉంటారు, వంట వాళ్ళు వేరేగా ఉంటారు. మరి వీళ్ళందరూ ఫ్రీగా వచ్చేస్తున్నారా? ఏం రావట్లేదు కదా. అదేదో మనం పిల్లల్ని కంటే, అంటే వాళ్ళు చేస్తారా మనకి అని నేను చెప్పను, కానీ ఏదో ఉడతా భక్త సాయం ఉంటుంది. నెక్స్ట్ మీరు ఫస్ట్ మెంటల్గా స్ట్రాంగ్ అవుతారనమాట.
ఒకటి ఒకటి షేర్ చేసుకోవడానికి ఉండాలి. పని వాళ్ళతో అన్నీ షేర్ చేసుకోలేరు. కష్టమైన, సుఖమైన ఏదైనా సరే ఒకరు మన వాళ్ళు అన్న వాళ్ళతో. కొన్ని వైఫ్ హస్బెండ్‌కి చెప్పుకోలేరు. హస్బెండ్ వైఫ్‌కి చెప్పుకోలేరు. అప్పుడు ఏం చేస్తారు? వైఫ్ అండ్ హస్బెండే ఉంటే థర్డ్ పర్సన్ ఎవరి దగ్గరికెళ్తారు? ఎవరి దగ్గరికి వెళ్ళలేరు. అప్పుడు ఎలా ఉంటుందంటే బ్రెయిన్ దేనికి పని చేయక, ఎలాంటి డిసిషన్స్ తీసుకోలేక మెంటల్లీ డిప్రెస్డ్ అయిపోతున్నారంట. కానీ స్టార్టింగ్‌లో వీళ్ళు ఒక డెసిషన్ తీసేసుకుంటున్నారు. పిల్లలొద్దు, చాలు పిల్లలొద్దు అని. కానీ ఇన్ ఫ్యూచర్ కూడా ఆలోచించాలి.
తీసేసాడు ఈడప్పుడే. Over action.
Future ఆలోచిస్తేనే అవుతుంది. మీకో విషయం తెలుసా? చాలామంది చేస్తున్న వర్కింగ్ టేబుల్ మీద చచ్చిపోతున్నారంట. అంత మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోయి. జపాన్‌లో అయితే జపాన్‌లో వాళ్ళు only work, work, work 12-14 hours work చేసి వాళ్ళకి ఇంకా అంత సిస్టమ్ ముందు కూర్చొని చేసి, చేసి, చేసేసరికి వాళ్ళకి బ్రెయిన్ డ్రైన్ ఔట్ అయిపోయి ఒక లవ్ కానీ, ఒక ఎఫెక్షన్ కానీ ఏమీ ఉండటం లేదంట. అసలు ఇంటికెళ్ళాక పడుకుండిపోవడం, లేదంటే అలా వర్కింగ్ టేబుల్ మీద రిలాక్స్ అయిపోవడం. ఇలా అయ్యి కొంతమంది ఆ స్ట్రెస్‌ని తీసుకోలేక ఆ వర్కింగ్ టేబుల్ మీద చనిపోయే వాళ్ళు కూడా ఉన్నారంట. జపాన్, రష్యా ఇక్కడ ఇప్పుడు అలానే అవుతుంది. అందుకనే ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేశారంటే, ముందంతా అంట వాళ్ళు మనం పెళ్ళి, పిల్లలు, గర్ల్ ఫ్రెండ్, లవ్వు ఇలా అనుకుంటే మనం ఫ్యూచర్‌లో సక్సెస్ అవ్వము. ఇలా అవ్వలేము. ఇంతంత టైం పెట్టి వర్క్ చేయలేము అని చెప్పేసి టెక్నాలజీని అంతటిని ముందుకు తీసుకెళ్ళలేము అని చెప్పి అని వాళ్ళు చెప్పి అలా చేశారంట. కానీ ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారంట. ఎందుకంటే అక్కడ మొత్తం జనాభా పాపులేషన్ తగ్గిపోతుందనమాట. అసలు ఎవరు పెళ్ళికి చేసుకోవట్లేదు, గర్ల్ ఫ్రెండ్ అసలు ఏమీ ఉండట్లేదు. పాపులేషన్ తగ్గిపోతుంది. ఇలా ఏమో వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయి సూసైడ్ అదే ఇంకా వాళ్ళు టేబుల్ మీదే అలా ఇదైపోతూ ఉన్నారనమాట. సో, అందుకని ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ ఏం చేసింది అనంటే, బాబు మీరు లవ్ చేయండి, పెళ్ళిళ్ళు చేసుకోండి, పిల్లల్ని కనండి. మేము కూడా వాళ్ళని చూసుకుంటాం. మీరు జాబు ఎక్కువ టయర్డ్ అయిపోయారా? మేము మెటర్నిటీ లీవ్ ఇస్తాము. ఇంకా మీ పిల్లల కోసం ఇక్కడ అన్నీ ఇది చేస్తాము. స్కూలింగు అన్నీ. మెయిన్ ఏంటంటేనంట అక్కడ ఎడ్యుకేషన్‌కి క్రోర్స్‌లో ఖర్చవుతదనమాట. అందుకే అదొక్కటి మైండ్‌లో పెట్టుకొని అందరూ, బాబోయ్! ఇప్పుడు పిల్లల్ని కంటే అన్ని కోట్లు సంపాదించాలా? మొత్తం జీవితం అంతా అయిపోతుంది. ఇప్పటికే ఇలా అయిపోతున్నాం మేము అని ఒక్క కాన్సెప్ట్‌తోని వాళ్ళు అసలు పిల్లలు, అమ్మాయిలు, ఆడవాళ్ళు ఈ అసలు ఏమీ లేదనమాట వాళ్ళకింకా. అలా ఉన్నారింకా. దానివల్ల మెంటల్లీ, ఫిజికల్లీ డిప్రెస్డ్ అయిపోయి చాలా ఇదైపోతున్నారు. ఇన్ ఫ్యూచర్‌లో కొంతమందైతే అసలు ఎలా అంటే ముందు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నా సరే, పక్క రూమ్‌లో వాళ్ళు చనిపోయినా కూడా ఈ రూమ్‌లో వాళ్ళకి తెలియట్లేదంట. అంటే అంత స్ట్రెస్సు, వేరొకరిని పట్టించుకునేంత టైము వాళ్ళకు ఉండటం లేదనమాట. అందుకని చెప్పి ఇక్కడ ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే, పిల్లల్ని కనండి, పెళ్ళిళ్ళు చేసుకోండి, మీకు ఏం కావాలో అన్ని ఫెసిలిటీస్ మేము ఇస్తాం, మేము చూసుకుంటాం, మీరు ఏమి ఇది అవ్వాల్సిన అవసరం లేదు అని అయితే క్లియర్గా చెప్పి మరీ చేస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నారండి అనుకుంటున్నారా? మన ఇండియాలో కూడా ఇప్పుడు అదే సిచ్యువేషన్కి వెళ్తున్నారు. పెళ్ళి చేసుకున్న పిల్లలు మాత్రం వద్దు వద్దు అంటున్నారంట ఈ నెక్స్ట్ జనరేషన్ అంతా. సో అలా గనక అన్నారే అనుకోండి, పిల్లలు లేకున్నా ఇది చేశారే అనుకోండి, ఇన్ ఫ్యూచర్ సేమ్ మనకి వాళ్ళ ప్రాబ్లమ్సే వస్తాయన్నమాట. తర్వాత మనకి ఇంకా మెంటలీ డిప్రెస్డ్ అయిపోయి, ఫిజికల్లీ ఇదైపోయి, తర్వాత దేని మీద ఫోకస్ లేక, సరే నువ్వు అంత సంపాదిస్తున్నావు, సంపాదించి ఒక్కడివే వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత ఎంజాయ్ చేస్తారు, ఎంత ఎంజాయ్ చేస్తారు. కానీ చెప్తుంది ఏంటి అని అంటే, పిల్లలు ఉంటే వాళ్ళ విషయంలో షేరింగ్లో ఉండి at least wife and husband కొంత టైం పెట్టుకొని వాళ్ళ కోసం అయినా సరే ఉంటున్నారంట. కానీ అలా పిల్లలు లేకుండా ఉన్న వాళ్ళ మధ్యలో చాలా డిప్రెషన్స్ వచ్చేసి వాళ్ళిద్దరూ అంటే వెంటనే quick of the moment decisions తీసేసుకుంటున్నారు. సరే నీకు నాకు పడదు, ఓకే డైవర్స్డ్ అని చెప్పేసి. కానీ అదే పిల్లలు ఉన్నారనుకోండి, అట్లీస్ట్ ఒక్క సెకండ్ ఆలోచిస్తారనమాట. అయ్యో పిల్లలు ఉన్నారు, వాళ్ళ లైఫ్ ఏమైపోతుంది, వాళ్ళని చూసుకోవాలి కదా అలా అని చెప్పి అట్లీస్ట్ ఆ డైవర్స్డ్ అవ్వకుండా అయినా ఆగుతున్నారనమాట. కానీ ఇప్పుడు ఎక్కువ పెళ్ళిళ్ళన్నీ పెటాకులు అయిపోవడానికి రీజన్ పిల్లలు లేకపోవడం. కానీ ఇంకా చాలామంది పిల్లల కోసం ట్రై చేస్తున్నప్పుడు పిల్లలు పుట్టడం పోవడం ఇలాంటి విషయాల్లో కూడా, అంటే ఈ ఐవీఎఫ్లని ఇవన్నీ వీటి కోసం కూడా అంతంత అమౌంట్లు పెట్టలేక, న్యాచురల్గా అవ్వలేక, అంటే ఇప్పుడు అందరూ సాఫ్ట్వేరు అన్ని జాబ్స్ అన్నీ చూసుకుంటే ప్రెగ్నెన్సీస్ అనేవి చాలా కష్టమైపోతుంది అందరికీ. మనం తినే ఫుడ్ కానీ, మనం పెరిగే అట్మాస్ఫియర్ కానీ అన్నిటి వల్ల అనమాట. సో ఇప్పుడు దానివల్ల కూడా బ్యాంక్ డెసిషన్ తీసేసుకుంటున్నారు. సరే ఇప్పుడు ఏంటి పిల్లలు లేకపోతే ఏమైనా ఇదైపోతుందా ఏంటి ఇలా అని చెప్పి. సరే మీకు ఐవీఎఫ్ మీకు న్యాచురల్గా అవ్వలేదు అనుకునేటప్పుడు ఎవరినైనా పెంచుకోండి. అంటే వాళ్ళకి ఎవరికో డబ్బులు ఖర్చు పెట్టాలి అన్న ఆలోచన పక్కకు తీసేయండి. ఓకే, వాళ్ళు మీకు చాలా సపోర్టివ్. వేరొకరికి మీరు లైఫ్ అంటే పిల్లలందరినీ ఇంతంత పెద్ద పెద్ద స్కూల్స్లోనే చదివించాలి అలా ఏం లేదు. మనకెంతుంది, మనం ఎందులో ఉంటున్నాము, ఎలా ఉంటున్నాం అన్న దాన్ని బట్టి ఉన్నా సరిపోతుందన్నమాట. సో దీనివల్ల ఏంటి అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా మంచి బాండింగ్ అనేది వస్తుందన్నమాట పిల్లలు దీనివల్ల. తర్వాత నెక్స్ట్ మీరు లైఫ్ లాంగ్ ఇలానే కష్టపడలేరు. ఇప్పుడు ఎవ్వరికీ గవర్నమెంట్ జాబ్స్ లేవు, పెన్షన్స్ వచ్చేస్తాయి, ఇది వచ్చేస్తాయి అనుకోవడానికి లేదు.
సో, ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావు ఈ స్టేజ్‌లో. నువ్వు కష్టపడలేని స్టేజ్‌లో నీ పిల్లలు ఆల్రెడీ వాళ్ళు అప్పటికి సెటిల్ అవుతారు. సో, అప్పుడు వాళ్ళే నిన్ను చూసుకుంటారు. సరే, అందరూ ఎవరు చూసుకుంటున్నారండి? మన దగ్గర ఎవరు ఉండట్లేదండి. దగ్గర ఉండకపోయినా ఏదో ఒక సాయం ఆర్థికంగా కానీ, లేకపోతే మానసికంగా కానీ ఏదో ఒకటి ఉంటుంది. సో, అందుకే ఇది ఈరోజు వీడియో నచ్చితే.